హలో ఎవ్రీవన్, ఈరోజు నేను చేయబోయే రెసిపీ చేపల పులుసు. ఇక్కడ నేను రవ్వ తీసుకున్నాను. ఈ రవ్వ బదులు మీరు కొర్రమీను కానీ బొచ్చ కానీ ఏ చేప అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను 1 కేజీ చేపలు తీసుకున్నాను. వాటిని మంచిగా నిమ్మకాయ కొంచెం ఉప్పు వేసి మంచిగా శుభ్రం చేసుకోవాలి. తర్వాత దీనికి తగినంత పసుపు యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 స్పూన్లు వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా మనం కూర వండే ముందే మంచిగా మనం పేస్ట్ చేసుకొని వాడుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇక్కడ నేను కారం తీసుకుంటున్నాను. ఇక్కడ నేను కారం 2 స్పూన్లన్నర కారం వేసుకుంటున్నాను. తర్వాత తగినంత ఉప్పు, ఇక్కడ ఒక 4 స్పూన్ల ఉప్పు వేసుకుంటున్నాను. ఇక్కడ పులుసు కదా, పులుసు అనేది వేయడం వల్ల మనం కొంచెం కారం కూడా మంచిగా పడుతుంది, మనం చూసి వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నూనె కూడా కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఈ ముక్కలకంతా బాగా పట్టేంతగా కలుపుకోవాలి. తర్వాత మనం చింతపండును నానబెట్టుకొని గుజ్జు తీసుకొని పెట్టుకోవాలి. ఈ చింతపండు గుజ్జు ఉంది కదా, ఇవి పక్క పెట్టుకోవాలి. తర్వాత ఒక ఉల్లిగడ్డను మంచిగా పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. మనం ఈ ముక్కలకు మనం కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 2 స్పూన్ల కొబ్బరి పొడి నేను యాడ్ చేశాను. తర్వాత మనం ఉల్లిగడ్డ పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసుకొని ముక్కలకంతా బాగా పట్టించాలి. ఈ పేస్ట్ వేయడం వల్ల కూర అనేది మంచిగా, పులుసు అనేది మంచిగా తిక్కుగా వస్తుంది, అంటే చిక్కగా వస్తుంది మంచిగా. తర్వాత వెడల్పు ఒక గిన్నె పెట్టుకొని నూనెను వేసుకోవాలి. ఇక్కడ నేను 4 నుంచి 5 స్పూన్ల నూనె వేసుకుంటున్నాను. పులుసుకు అనేది కొంచెం నూనె ఉంటేనే బాగుంటుంది. పులుసు కూర వండేటప్పుడు ఎప్పుడైనా కొద్దిగా నూనె మరింత ఉంటేనే కూర అనేది కూడా టేస్ట్ ఉంటుంది. దీంట్లో నేను సాజీరా 2 బిర్యానీ ఆకులు వేసుకున్నాను. తర్వాత ఈ చేప ముక్కలు అనేది నూనెలో వేసుకోవాలి. ఈ చేప ముక్కలు అనేది నూనెలో ఒక 5 నిమిషాలు ఫ్రై కావాలి.
చేప ముక్కలు మనం ఇక్కడ స్పూను వాడొద్దు, కానీ నేను ముందుగా ఒక్కసారి మాత్రం ముక్కల్ని ఒకసారి అటు ఇటు తిప్పుతున్నాను. అప్పుడు మాత్రమే స్పూన్ వాడాలి. తర్వాత మనం గిన్నెతోటే కలపాలి. ఒక 5 నిమిషాలు నూనెలో కాస్త ఫ్రై కావాలి. తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, అది వేసుకోవాలి. తర్వాత దీంట్లో మనం కాస్త వాటర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. పులుసు అనేది ఇక్కడ మనం కొద్దిగా చిక్కగానే తీసుకోవాలి, అప్పుడే పులుసు టేస్ట్గా ఉంటుంది. పులుసు అనేది మరుగుతుంది. మనం మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత దీంట్లో మనం కరివేపాకు ఫ్రెష్ది కాడలతో సహా వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది ముక్కలకు పడుతుంది. ఒక 5 నిమిషాల తర్వాత పులుసు అనేది మరగడం స్టార్ట్ అవుతుంది. దీంట్లో మనం జీలకర్ర మెంతుల పొడి ఒక స్పూన్ వేసుకొని మనం కలుపుకోవాలి. తర్వాత 2 టమాటాలు నేను మంచిగా మిక్సీ వేసుకొని ఆ గుజ్జును కూడా వేసుకున్నాను. ఇవన్నీ వేయడం వల్ల మనకు పులుసు అనేది చిక్కగా వస్తుంది. తర్వాత టేస్ట్ యాడ్ అవుతుంది, తర్వాత కలర్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. ఒక 5 నిమిషాల తర్వాత నూనె అనేది మంచిగా తేలుతుంది, అంటే మనకు ఆల్మోస్ట్ కూర రెడీ అయినట్టే. తర్వాత మనం దీంట్లో ధనియాల పౌడరు, తర్వాత గరం మసాలా వేసుకొని మనం మరి ఒక 5 నిమిషాలు ఈ పులుసును మంచిగా ఉడకనియాలి. మనం స్పూన్ ఎక్కడ వాడొద్దు, ముక్కలు అనేది చిదిగిపోతాయి. అందుకే మనం గిన్నెతోటే తిప్పుతూ ఉండాలి. చూడండి, మంచిగా నూనె అనేది తేలింది, అంటే మనకు కూర రెడీ అయినట్టు, చేపల పులుసు రెడీ అయినట్టే. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అయితే పులుసు అనేది మంచిగా ఉడకాలి, అప్పుడే కానీ టేస్ట్ ఉంటుంది చేపల పులుసు. అందరూ ట్రై చేయండి. ఎంతో టేస్టీ అయిన చేపల పులుసు రెడీ అయిందండి. ఓకేనండి, thank you.